శేష్ ఎస్ఐ అవుదామని అనుకుంటున్నాడు. నువ్వు హెల్ప్ చేయాలి. He's qualified.
Yeah, తెలుస్తోంది.
మోగుతుంది నీదే.
తీ స్పీకర్ ఆన్ చేయి.
భూచక్ర బిల్డర్స్ నుంచి రూపన్ మాట్లాడుతున్నా. శంకర్పల్లిలో థౌజండ్ స్క్వేర్ యార్డ్ సైట్ ఉంది, తీసుకోండి సార్.
ఎప్పుడు ఇస్తావు?
ఆ, తీసుకోవడం అంటే కొనమని సార్.
తేరీ నే నే సైట్ కొంటాను చెప్పినానా? నేను సైట్ కొంటాను చెప్పినానా? तेरी ऑफिस को आके मार दे तू. रख फोन रख. अरे क्या మీద భయ్, సేల్స్ కాల్స్ అన్ని బ్లాక్ చేసిన. అయినా పర్సనల్ లోన్స్ కావాలనా, ఇంటి లోన్స్ కావాలనా? చెప్పు.
శంకర్పల్లిలో వెయ్యి గజాలు కబ్జా చేస్తే పోలా?
నాగరాజ్ కోసం అన్ని చోట్ల బందోబస్తుంది.
ఏం పర్లేదు, అన్న చెప్పిన రూట్లో పోనీ.
నువ్వు అనుకున్నట్టు ఎస్ఐ అయిపోయావు.
అంతా నీ వల్లే.
ఏంటి రెస్టారెంట్లో ఎవరు లేరు?
ఎవరు రారు,
వై?
మొత్తం బుక్ చేశాను మన కోసం.
లోకమంతా ఒక్కసారి మారే, స్వర్గం వచ్చి గుండె మీద వాలే, మబ్బులన్నీ దాటి మనసు తేలే, ఎందుకంటే అంతు తేలదే. మాటలేని పాట పుట్టినాలో, మాయదారి మంట పెట్టెలోలో, మంచుగాలి తాకినట్టు మేలో, ఊపిరంత ఉత్సవాలులే. ఏటంత దూరం ఇలా ఏది అడగదే, పాదం నీతో అడుగే అన్నదే. లోకమంతా ఒక్కసారి మారే, స్వర్గం వచ్చి గుండె మీద వాలే, మబ్బులన్నీ దాటి మనసు తేలే, ఎందుకంటే అంతు తేలదే.
Will you marry me?
నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి బాబు?
Jan thirty first nineteen ninety one.
ఓ.
Sesh, me parents ఏం చేస్తుంటారు?
నేను ఒక అనాథను sir.
I'm sorry.
It's okay. అయినా నాకు ఇప్పుడు భాను మీరు ఉన్నారు కదా సార్.
ఇతని జాతకంలో రాహుదోషం ఉంది. దీన్నే కాలసర్పదోషం అని కూడా అంటారు. మన భానుని ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తే ముప్పై రోజుల్లో చనిపోతుంది.
ఈ రోజుల్లో కూడా జాతకాలు దోషాలు ఏంటి సార్?
నాది నా వైఫ్ the love marriage Sesh. నా జాతకంలో కూడా ఏదో దోషం ఉంది, పెళ్లి చేసుకుంటే తను చనిపోతుంది అన్నారు. మేం నమ్మలేదు. Now she's no more with us.
ఆ ఒక్క రాంగ్ డెసిషన్ వల్ల అందరం నష్టపోయాం Sesh.
I'm sorry to hear that sir. అయినా అదొక కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు కదా సార్.
ఇదే దోషం భానుకుండి నువ్వు చనిపోతావంటే చేసుకుంటావా శేష్?
నేను చేసుకుంటాను సార్.
కానీ ఆ ఛాన్స్ నేను తీసుకోలేను.
భాను విషయంలో నేను కూడా ఛాన్స్ తీసుకోలేను సార్. బాయ్ భాను.
చేసి వేస్ట్.
ఆరేళ్ల వయసు దాకా నీలో ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉండేది. ఎవ్రీ ఈవెంట్, ఎవ్రీ సబ్జెక్ట్లో ఫస్ట్ రావాలనే ఒక జీల్ ఉండేది. ఆ ఫైటర్ ఏమైపోయింది భాను?
చచ్చిపోయింది నాన్న. నా ఆరేళ్లప్పుడు అమ్మ చచ్చిపోయింది. అమ్మతో పాటు ఆ ఫైటర్ చచ్చిపోయింది. అమ్మ క్యాన్సర్తో గెలవలేనని తెలిసి తెలిసి ఫైట్ చేసింది. ఆ కీమోథెరపీ వల్ల పెయిన్ ఎక్కువైంది తప్ప ఏమొచ్చింది? గెలవలేమని తెలిసినప్పుడు ఫైట్ చేసి వేస్ట్. నాకు అర్థమైంది అదే.
అమ్మ క్యాన్సర్ ఎప్పుడొచ్చిందో తెలుసా భాను? నీకేడాదప్పుడు. డాక్టర్స్ ఐదు వారాలు మించి బ్రతకదన్నారు. కానీ ఐదేళ్లు బ్రతికింది. నీకోసం బ్రతికింది. నీకు మీ అమ్మ ఎవరో తెలియాలి, అమ్మ జ్ఞాపకాలు నీకు మిగలాలి అని చెప్పి క్యాన్సర్తో ఫైట్ చేసింది. అమ్మ అసలు ఫైటే చేయకపోతే నీకు ఫోటోలో మాత్రమే మిగిలిండేది. You must fight your fight Bhanu, no matter what the result is.
I can't fight dad. Maybe నేను అమ్మంత స్ట్రాంగ్ కాదేమో. I'm sorry.
Bhanu, don't ever be sorry. You my daughter, no matter what. Take a break, go on a vacation.
నువ్వు కోరుకున్న తీరం ఇంకా చేరకుండా వెళ్ళమాకే.
Let's get married Sesh.
I cannot.
నిన్ను వదిలి ఉండడానికి చావడానికి తేడా తెలియడం లేదు. నీతో మాట్లాడకుండా, నిన్ను కలవకుండా I feel suffocated. నా ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది. పెళ్లి చేసుకున్న ముప్పై రోజుల తర్వాత డాడీకి చెప్దాం. అప్పుడు డాడీ నో చెప్పడానికి రీజన్ ఉండదు.
What if you die?
I'm not living, I'm dying day by day. Sesh, ముప్పై రోజుల దాకా మన పెళ్లి గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. మన పెళ్లి గురించి నాన్నకే ఫస్ట్ చెప్పాలి, నేనే చెప్పాలి.
షూర్ మ్యామ్, కానీ మన పెళ్ళి మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలి. Evening party.
Party ఎందుకు ఇస్తున్నావు?
జాబ్ పర్మనెంట్ అయిందని పార్టీ ఇస్తున్నాడు. శేష్, దారిలో ఇందుని పికప్ చేసుకుని వెళ్దాం.
ఓకే. ఇది మినిస్టర్ భాస్కర్ నాయుడు గారి ఇల్లు కదా?
యా.
మరి ఇందు ఇక్కడ ఉంటుందేంటి?
మినిస్టర్కి పేయింగ్ గెస్ట్లే.
షటప్ ఐషా. భాస్కర్ నాయుడు గారు ఇందు వాళ్ళ డాడీ.
రియల్లీ? మనం ఇన్ని రోజులు కలిసి తిరిగాం, ఒక్కసారి కూడా తెలియలేదు.
అవును మరి, నీకోసం బ్యాట్ చేసుకుని తిరుగుతుంది.
Indu is very modest. తనకి మినిస్టర్ డాటర్ అని చెప్పుకొని తిరగడం ఇష్టం ఉండదు.
She will be fine.
Thank you doctor.
Most welcome.
అయినా వాడి కోసం నువ్వు చేయి కోసుకోవటం ఏంటమ్మా? నీకేం తక్కువని? ఆడు కాకపోతే ఇంకొకడు.
అంకుల్.
శేఖర్ ఎలారా?
ఇందు, ఏంటిది? ఏమైంది?
ఏంటే ఈ అవతారం?
చేతికి కట్టేంటి? అసలు ఏమైంది?
ఆకాష్ తెలుసు కదా, నన్ను ప్రేమించానని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. కానీ వాడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నా కూతుర్ని ఏడిపించిన ఆ ఆకాష్ గాడిని, ఆ లవర్ని రేపు ఫామ్ హౌస్ తీసురా, వాళ్ళతో మాట్లాడాలి.
మాట్లాడడం అంటే?
మాట్లాడడం అంటే మాట్లాడడమే.
నాకు వాడి మీద అప్పుడే డౌట్ వచ్చింది. వాడు నన్ను కూడా ట్రై చేశాడు తెలుసా?
నిన్న
ఈ మాత్రం దానికే నువ్వు సూసైడ్ చేసుకోవాలా?
ప్రతి ఒక్కడు నేను మినిస్టర్ కూతురునని తెలిసి చేసుకోవాలి అనుకునేవాడే, కానీ నన్ను నన్నుగా కాదు. ఎందుకంటే నేను అందంగా ఉండను. I look ugly.
ఎవడన్నాడు? You look beautiful.
అవును, నువ్వే అనవసరంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతున్నావు.
అవును, ఆయిషానే ఫీల్ అవ్వదు. You look really beautiful.
అయితే నన్ను చేసుకుంటావా? చెప్పు, చేసుకుంటావా?
అది కాదు ఇందు. ఇందు, నువ్వు ఇప్పుడు ఏం చెప్పినా వినే సిచ్యువేషన్లో లేవు. పార్టీకి వెళ్దాం పద.
I'm sorry, మీరు వెళ్ళండి. I want to be alone.
నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళం ఇందు.
Yes, you take care.
పద.
Let's go.
Yeah.
Bye uncle.
Bhanu గురించి ఏమైనా తెలిసిందా?
నో సార్, ఫోన్ మాత్రమే దొరికింది.
మాల్ మేనేజర్ ఎవరు?
సార్ సార్ పిలుస్తున్నారు.
Get me the C C T V footage.
Okay sir.
ఏమైంది?
నాగరాజ్ అనే హంతకుడు తప్పించుకున్నాడు, దానికోసమే ఈ checking.
Hello hello, control room.
मैं बोला ना చెక్ పోస్ట్ बोल के.
చెప్పాను కదా, కీప్ కామ్, don't ఫసక్.